సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, దేశ రాజధాని ఢిల్లీలో ఎలక్షన్స్ అయితే ముగిసిపోయాయి. సో అంతకుముందు ఎలక్షన్స్ ప్రచారంలోనే అటు బీజేపీ ఆ హోరాహోరీగా ప్రచారం సాగించడం మనం చూసాం. మరి ఎలక్షన్స్ ముగిసిపోయాయి, ఎగ్జిట్ పోల్స్ కూడా ఒక్కొక్కటిగా రావడం మనం చూస్తున్నాం సార్. మరి ఎక్కువగా ఎగ్జిట్ పోల్స్ ఎవరికి అంటే ఎవరు అధికారంలోకి వస్తాయని చెప్తున్నారు? మరి మీ ఒపీనియన్ లో ఏ పార్టీ అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఉంది సార్?
అంటే కొన్ని సర్వే సంస్థలు ఆప్ తిరిగి అధికారంలోకి వస్తుంది అని ఢంకా బజాయించి చెప్తున్నారు.
ఓకే.
కొన్ని సంస్థలు బీజేపీ గెలవబోతోంది అని చెప్తున్నాయి. ఇక్కడ విచిత్రం ఏంటంటే కాంగ్రెస్ ఊసు కనిపించటం లేదు.
అవును.
అంటే ఇక్కడ పరిస్థితి ఏంటి, ఎందుకు ఆప్ గెలుపుని అంత నిర్ధారణగా మాట్లాడుతున్నారంటే వీళ్ళ రీజన్ సింపతి ఓట్లు ఏమైనా రైజ్ అవుతాయేమో అనేది ఒక ఆలోచన. జైలుకు వెళ్ళిన వాళ్ళు గెలుస్తారు, ముఖ్యమంత్రులు అవుతారు అనేటువంటి ఒక నమ్మకాన్ని మూఢనమ్మకంగా మార్చేసుకున్నటువంటి ఒక విచిత్రమైన సందర్భం ఉంది. చంద్రబాబు గారు జైలుకి వెళ్ళటం వల్ల ముఖ్యమంత్రి అయ్యారు, జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళటం వల్ల ముఖ్యమంత్రి అయ్యారు. ఈ గొడవ ఒకటి ఉంది. అంటే ఇది ఆ రోజున ఇందిరాగాంధీని చౌదరి చరణ్ సింగ్ గారు అనవసరంగా జైల్లో వేయటం వలన ఆవిడ ఎనభైలో తిరిగి ప్రధాని అయింది అని మాట్లాడేవాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
అయితే ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటంటే ఆప్ అవినీతి మీద పోరాటంతో అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ, ఆ పార్టీ అవినీతిని ప్రపంచవ్యాప్తంగా ప్రజల దృష్టిలోకి తీసుకురావటమే లక్ష్యంగా Delhi liquor scam case B J P నడిపింది.
ఓకే.
కానీ నిజానికి లిక్కర్ స్కామ్లో వాళ్ళు చేసిన తప్పేమైనా ఉందా అంటే ఖచ్చితంగా ఉందని చెప్పే పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే ప్రపంచంలో అంటే భారతదేశంలో కేంద్ర ప్రభుత్వం నుంచి మొదలు పెడితే ప్రతి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తోందో అదే చేశారు వాళ్ళు. మార్కెట్ ఎకానమీలో ప్రభుత్వాలు ఎలా బిహేవ్ చేయాలో అలాగే బిహేవ్ చేసింది తప్ప ఆప్ పార్టీ కేజ్రీవాల్ ప్రభుత్వం అంతకు భిన్నంగా అయితే బిహేవ్ చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు, జగన్మోహన్ రెడ్డి గారి రాజ్యంలో ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి షాపులు మాత్రమే నడుస్తుండగా అవి కాదని ఇప్పుడు ప్రతి గల్లీకి ఒక షాప్ పెట్టించాడు అక్కడ. ఇవి దీని తాలూకా టెండర్లు వ్యవహారం దాని లోతులోకి వెళ్తే ఇలాంటి కుంభకోణాలు కనిపిస్తాయి. అక్కడ కూడా జరిగింది అదే. వాళ్ళు కూడా గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నదాన్ని ఇటువైపుకు తీసుకురావాలి అనుకుని అని ప్రపంచం అంతా జరుగుతున్నటువంటి పద్ధతిలోనే వారు కూడా టెండర్లు పిలుచుట, దానిలో అనేక మంది రావటము, వాళ్ళని ఫెసిలిటేట్ చేసేటువంటి క్రమంలో అవినీతి జరగక తప్పదు. అవినీతి అంటే ఇన్ the sense మిమ్మల్ని ఫెసిలిటేట్ చేసినప్పుడు మీకు ఇది మాకది అనేటువంటి స్కీమ్ ప్రకారం వారేదో ఇస్తారు. అదే కదా ఇప్పుడు ప్రభుత్వ అధినేతల్ని నడిపిస్తున్నటువంటి పార్టీలను నడిపిస్తున్నటువంటి ఇంధనం.
దాని మీద అంటే ఈ చట్టాలు కూడా మార్చాలి. నిజానికి మార్కెట్ ఎకానమీలోకి ప్రభుత్వాలు ప్రపంచం ప్రవేశించిన తర్వాత మార్కెట్ ఎకానమీకి అనుగుణంగా చట్టాలు ఎందుకు మార్చట్లేదంటే ఇలాంటి అవకాశం కోసం. సో వాంటెడ్గానే ఆ కేసుల్లో ఇరికించారు వీళ్ళని. వీళ్ళని మాత్రమే కాదు, కవిత గారిని ఇరికించడం కూడా ఈ ప్రోగ్రాంలో భాగమే. సో ఈ ప్రకారం చూస్తే బీజేపీ చాలా సీరియస్గా ఢిల్లీ ఎలక్షన్ మీద దృష్టి పెట్టింది అనేది అర్థమవుతుంది. ఢిల్లీని క్యాప్చర్ చేయటం అనేది ఒక ప్రోగ్రామ్గా మారింది. రెండోది ఆప్ని కంట్రోల్లోకి తీసుకోవటం. కంట్రోల్లోకి తీసుకోవటం అంటే దాన్ని ఓడించటం ద్వారా మాత్రమే కంట్రోల్లోకి తీసుకోగలరు. ఆ ప్రోగ్రామ్ డిజైన్ అవుతోంది అక్కడ. అందులో భాగంగానే మనకి ఆప్ ఇప్పుడు ఇండియా కూటమి నుంచి పక్కకి జరిగింది. ఈ జరగటంతో అక్కడ ట్రయాంగులర్ ఫైట్గా మారింది అది.
అవును.
ఈ ట్రయాంగులర్ ఫైట్ కూడా కొంత బీజేపీకి అనుకూలంగా పరిణమించేటువంటి అవకాశం ఉంది. ప్రజలు కాన్షియస్గా ఉండి ఈ స్కామ్ వెనకాల బీజేపీ హస్తం ఉంది అనే దాన్ని బలంగా గనక ప్రజలు అర్థం చేసుకుంటే ఆప్ గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ డిజైనింగ్ అలా లేదు, డిజైనింగ్ అలా లేదు. అంత బలంగా ఆప్ మార్కెట్ ఎకానమీలో రాజకీయాలు కార్పొరేట్లను ఫెసిలిటేట్ చేయటమే ప్రభుత్వాలకు బాధ్యతగా మారిపోయిన టైంలో రాజకీయ వ్యాపారం ఎలా జరుగుతుంది అనే విషయాన్ని ప్రజల్లోకి వెళ్ళి మాట్లాడే పరిస్థితి లేదు. ఎన్నికల రాజకీయాల్లో ఉన్నటువంటి ఏ పార్టీకైనా ఇది సంకట సమస్య. కాబట్టి ఆ అరకత్తెరలో ఆపు ఇరుక్కోవటం వలన ఈ ఆర్గ్యుమెంట్ని ప్రజల మనసుల్లోకి తీసుకెళ్ళి బీజేపీని నేరస్తురాలిగా చూపించటంలో సాధించాల్సినటువంటి ప్రగతి సాధించలేదనే చెప్పాలి.
ఓకే.
కాబట్టి ఈ వాక్యూమ్ బీజేపీ ఎడ్జ్గా తీసుకునేటువంటి ప్రమాదం ఉంది. రెండోది, అక్కడ చాలా దాదాపు ఏడెనిమిది నియోజకవర్గాల్లో ముస్లిం ఓటర్ల పాపులేషన్ ఎక్కువ. దాని మీద వీళ్ళు ఆల్రెడీ చాలా దృష్టి పెట్టారు. ముస్లిం సమాజాన్ని సరెండర్ చేసుకోవడానికి బీజేపీ రకరకాల ప్రయత్నాలు చేసింది ఈ మధ్యకాలంలో. ఉదాహరణకి అంటే మైనారిటీలని బెదిరించి లొంగ తీసుకునేటువంటి ప్రయత్నంలో ఒక రకంగా విజయం సాధించింది భారతీయ జనతా పార్టీ. అక్కడ ఎంఐఎం లాంటి తన మాట వినేటువంటి గ్రూప్స్ని మొబలైజ్ చేసి అక్కడ దింపారు రంగంలోకి. అవి కొంత ఆర్గనైజ్ చేయటంతో పాటు రామజన్మభూమి వివాదం ఇదన్నీ అయిపోయిన తర్వాత అక్కడ రామ రామ విగ్రహ ప్రతిష్ట, బాలరాముడు ప్రతిష్ట కార్యక్రమం జరుగుతుండగా ఊరూరా ఇంటింటికి అక్షింతల పంపిణీ అనే కార్యక్రమం చేశారు వారు. ఆ అక్షింతల పంపిణీ కార్యక్రమంలో తలుపు కొట్టాక తలుపు తీసిన వాడు ముస్లిం అయితే, మీరు ముస్లిం అని తెలుసండి, అయినప్పటికీ మీరు భారతీయులను భావించి వచ్చాం, శ్రీరాముడు భారతీయుల దేవుడు, హిందువుల దేవుడు, ఇలాంటి అభిప్రాయాలతో ఉండకండి అని చెప్పి వారి చేతుల్లో అక్షింతలు పెట్టే వెళ్ళారు.
దీని వెనకాల స్కీమ్ ఏంటంటే ముస్లిం ఓటర్స్ని తమ వైపుకు డైవర్ట్ చేసుకోవటం అనే ప్రోగ్రాంలో భాగంగా నడిచింది ఈ కార్యక్రమం. దీంతో పాటు మైనారిటీల్లో ఒక అభద్రత కలిగించడం ద్వారా లొంగ తీసుకోగలిగాం. సరెండర్ చేసుకోవడమే ప్రోగ్రాం. ఆ సరెండర్ చేసుకోవడం కోసమే వాళ్ళని రకరకాలుగా టార్గెట్లుగా చేస్తూ, రకరకాలుగా భయపెడుతూ వాళ్ళని కంట్రోల్లోకి తీసుకున్నారు. ఈ ప్రభావం ముస్లిం ఓటర్ల మెజారిటీగా ఉన్న నియోజకవర్గాల్లో కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి. వాళ్ళకి భరోసా కల్పించి మనం ఎదుర్కొందాం, సరెండర్ కావద్దు అనే ప్రోగ్రాంతో కాంగ్రెస్ పార్టీ కానీ మరొకళ్ళు కానీ బలంగా వెళ్ళలేదు. ఆ వెళ్ళకపోవటం అనే వీక్నెస్ ఆధారం చేసుకుని అక్కడ వీళ్ళు మోహరించినటువంటి శక్తులు ఆ ఓట్లన్నింటినీ బీజే కమలం గుర్తుకు పడే పద్ధతిలో డిజైన్ జరిగి ఉంటుందని నా అనుమానం.
ఉమ్.
సో అది కూడా కొంత బీజేపీ గెలుపుకు దోహదపడే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ కారణాలన్నిటినీ చూడడంతో పాటు పార్లమెంట్లో ఒక చర్చ ఈవీఎంల మీద డిస్కషన్ జరిగింది ఒక టూ త్రీ డేస్ నుంచి. ఈవీఎంల మీద నిజంగానే సీరియస్గా చర్చ జరిగి ఉంటే ఢిల్లీ ఎన్నికల నేపథ్యంలో మేము కాడి దింపేస్తున్నామని ప్రకటించినట్టే రాహుల్ గాంధీ. కాబట్టి ఆల్రెడీ డిజైన్ అయిపోయింది, అక్కడ గెలుపు నిర్ధారణ అయిపోయింది అనే పరిస్థితిలోకి కాంగ్రెస్ పార్టీ వెళ్ళిపోతే కాడి దింపేసిన పరిస్థితుల్లో ఆప్ కండిషన్ ఏంటి అనేది చూస్తే బీజేపీ గెలుపుకి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయేమో అనేటువంటి అనుమానం కలగక తప్పదు.
ఉమ్. ఓకే.
అందుకని ఆప్ గెలుపు అంత నల్లేరు మీద బండి నడక కాదు. ప్రపంచం అంతా చెప్తున్నట్టు సింపతి ఓట్లు అటువైపు డ్రైవ్ అయిపోయి అదేదో గెలిచేస్తుంది అనేది కాదు. ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగిందో అలాంటి తాంత్రిక యాంత్రిక కార్యక్రమమే ఢిల్లీలో జరిగింది. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో జరిగినట్లుగానే కేజ్రీవాల్ మీద, ఆప్ నాయకుల మీద విస్పరింగ్ క్యాంపెయిన్ చాలా విస్తృతంగా సోషల్ మీడియా వేదికల ద్వారా బీజేపీ మూకలు చేశాయి. దాని తాలూకా ఫలితం కూడా వాళ్ళు వాళ్ళకి ఫలితాన్ని సానుకూలంగా తీసుకురావడంలో సహకరించవచ్చు.
ఓకే.
ఇన్ని కోణాల్లో బీజేపీ ఢిల్లీని కైవసం చేసుకోవటానికి ఇన్ని రకాల స్కీమ్స్ వేసింది.
ఉమ్.
వీటన్నిటినీ గనక కీన్గా అబ్జర్వ్ చేస్తే బీజేపీ కాన్ సీరియస్గా ఉంది ఢిల్లీ పీఠం గెలుచుకోవటానికి అనేది అర్థమవుతుంది. సో ఈ సీరియస్నెస్ వర్కౌట్ అయిపోయే ప్రమాదం కూడా ఉంది.
ఓకే.
అందుకని ఆప్ గెలుపు అంత ఈజీ అయితే కాదు.